సర్గాణామాదిరంతశ్చ మధ్యస్థస్మయిశ్చు భారత. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలః ధాతాహం విశ్వతోముఖః. సృష్టికి ఆది మధ్యాంతములు నేనే. విద్యలలో అధ్యాత్మ విద్యను అనగా బ్రహ్మ విద్యను నేనే. వాదించు వారిలో నేను వాదమును, అక్షరములలో నేను అకారమును, సమాసములలో నేను ద్వంద్వ సమాసమును, శబ్దములలో ఏకాక్షరమును అనగా ఓంకారమును నేనే. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతిక్షమా. అన్ని ప్రాణములను హరించు మృత్యువును నేనే. సకల భూతముల ఉత్పత్తి హేతువును కూడా నేనే. స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, ఓర్పును నేనే. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. గానము చేయుటకు అనువైన శృతులలో నేను బృహత్సామమును, ఛందస్సులలో నేను గాయత్రీ ఛందస్సును, మృగములలో మృగరాజు అయిన సింహమును నేనే, పక్షులలో నేను గరుత్మంతుడను, మాసములలో నేను మార్గశీర్షమును, ఋతువులలో వసంత ఋతువును నేనై ఉన్నాను. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. వృష్ణి వంశజులలో నేను వాసుదేవుడను, పాండవులలో నేను ధనంజయుడను అనగా నీవే నేను, మునులలో నేను వేదవ్యాసుడను, కవులలో నేను శుక్రాచార్యుడను. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. అర్జున, సర్వప్రాణుల ఉత్పత్తికి కారణమైన బీజమును నేనే. ఈ చరాచర భూత ప్రపంచమున నేను కానిది ఏదియునూ లేదు. అథవా కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. అథవా ఓ ధనంజయ, ఇంతకంటెను విపులముగా తెలిసికొని ఏమి ప్రయోజనము? ఈ సమస్త జగత్తంతయును నేను నా యోగశక్తి యొక్క ఒక్క అంశముతోడనే వ్యాపించి స్థితుడనై ఉన్నాను. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో ఈ విధముగా పలికెను: ఓ krishna, నన్ను అనుగ్రహింపదలచి అతి రహస్యమైన ఆధ్యాత్మిక విషయములను నాకు ఉపదేశించితివి. దాని వలన నా మోహము పోయినది. మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. ఓ యోగేశ్వర, ఓ ప్రభు, నీ దివ్య రూపమును చూచుటకు నీవు నన్ను అర్హునిగా భావించినచో శాశ్వతమైన నీ విశ్వరూపమును నాకు చూపుము. శ్రీ భగవానువాచ పశ్య మే పార్థరూపాణి శతశోథ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఈ విధముగా పలికెను: అర్జున, అసంఖ్యాకములైన బహువిధములైన పెక్కు వర్ణములు ఆకృతులు గల నా ఈ రూపమును గాంచుము. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. ఓ ధనంజయ, నీవు నీ చర్మచక్షువులతో నా ఈ విశ్వరూపమును నిస్సందేహముగా చూడజాలవు. కనుక నేను నీకు దివ్య దృష్టిని ప్రసాదించుచున్నాను. ఈ దివ్య దృష్టి ద్వారా నీవు నా ఈశ్వరీయమైన యోగశక్తిని దర్శింపుము. సంజయ ఉవాచ అనేక వక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. అర్జునుడు చూచిన ఆ పరమేశ్వరుని విశ్వరూపమునందలి ముఖములు అనంతములు, నేత్రములు అసంఖ్యాకములు, అందలి దృశ్యములు అద్భుతములైనవి. ఆ రూపము అనేక దివ్యాభరణ శోభితము. ఆ పరమేశ్వరుడు పెక్కు దివ్యాస్త్రములను చేపట్టి ఉండెను. దివ్యములకు మాలలను వస్త్రములను ధరించి ఉండెను. ఆ దివ్య శరీరము నుండి దివ్య చందన పరిమళములు దశ దిశలా గుబాళించుచుండెను. అర్జునుడు ఆ విశ్వరూపమును దర్శించెను. అర్జున ఉవాచ పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మానమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వాన్ ఉరగాంశ్చ దివ్యాన్. అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో ఈ విధముగా పలికెను. ఓ దేవాదిదేవా, మీ శరీరమునందు సకల దేవతలను, నానా విధ ప్రాణికోటిని, కమలాసనుడైన బ్రహ్మను, మహాదేవుడైన శంకరుని, సమస్త ఋషులను, దివ్య సర్పములను గాంచుచున్నాను. ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యథితం మహాత్మన్. ఓ మహాత్మా, దివి నుండి భువి వరకు గల అంతరిక్షమునందు అంతటను సమస్త దిశల నుండియును నీవే పరిపూర్ణుడవై ఉన్నావు. అద్భుతమైన నీ భయంకర రూపమును చూచి ముల్లోకములను మిగుల భీతిని చెందుచున్నవి.